అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నాన్ని వేస్ట్ చేయకూడదు అంటారు. ఈ అన్నం కోసం ఎంతమంది రైతులు కష్టపడుతున్నారో, ఈ అన్నం మన నోటి దగ్గరికి రావటానికి. అలాంటి అన్నాన్ని పడేయాలంటే ఏదోలా ఉంటుంది. అందుకనే నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ఇలా పులిహోర కిందో, తాలింపు తాలింపు అన్నం కిందో, జీలకర్ర అన్నం కిందో చాలామంది చేసుకొని తింటారనమాట. నాకైతే పులిహోర అంటే చాలా ఇష్టం, అది కూడా నిమ్మకాయ పులిహోర అంటే. సో నేను ఎప్పుడు అన్నం మిగిలినా కూడా కొంచెం నిమ్మకాయ పులిహోర కింద చేసుకొని అయితే తింటాను. అట్లాగే పొద్దున్నే టిఫిన్ బదులు పులిహోర తినొచ్చు అనమాట. ఈ పులిహోర చేసుకోవడానికి నేను వేసే తాలింపు దినుసులు అయితే ఇవి: సాయిగుళ్ళు, ఆవాలు, పచ్చెనపప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, నిమ్మకాయ. మనం ఎంతైతే అన్నం తీసుకుంటాం దానికి సరిపడా నిమ్మకాయలు అయితే తీసుకోవాలి. అవి కోసి ఇట్లా వడకట్టుకోవాలన్నమాట. టీ చెంకంలో టీ వడకట్టేది ఉంటుంది కదా, దాంట్లో వడకట్టుకోవాలన్నమాట నిమ్మ పులుసు అనేది. పసుపు, రాత్రి మిగిలిన అన్నం. ఆ రాత్రి మిగిలిన అన్నాన్ని చక్క మెత్తగా పొడి పొడిలాడితే తీయాలన్నమాట. గడ్డ కింద ఉంటుంది కదా, పొడి పొడిలాడితే దాన్ని విడగొట్టాలి. సో ఇప్పుడు పులిహోర తయారు చేసుకోవడానికి ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని స్టవ్ మీద తాలింపు వేసేసుకోవటమే. ఫస్ట్ అయితే ఆవాలు వేయాలి, ఎందుకంటే ఆవాలు చిటపటలాడితేనే వాటి టేస్ట్ అనేది మనకి తినేటప్పుడు తెలిసిద్ది అనమాట. ఆ తర్వాత వేరుశనగ గుళ్ళు నేనైతే కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు. నేనైతే తక్కువే వేసాను, ఎక్కువ తినం కాబట్టి. పచ్చనపప్పు సాయి గుళ్ళు అంటే కొంచెం ఎక్కువ తింటాము. వేరుశనగ గుళ్ళు వచ్చేటప్పటికి పులిహోరలో అన్ని తినాలంటే అన్నం రుచి తెలియదు అనమాట. మనం వేరుశనగ గుళ్ళే ఎక్కువ తినడం వల్ల అన్నం రుచి అనేది మనకి తెలియకుండా పోయిద్ది. సో అందుకని నేనైతే ఎప్పుడు కూడా వేరుశనగ గుళ్ళు తక్కువ వేస్తాను, సాయిగుళ్ళు పచ్చనిపప్పే ఎక్కువ వేస్తాను. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ వీడియో ఎవరికన్నా నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇట్లా నైటు వండి మిగిలిపోయిన అన్నం ఉంటే పడేయకండి. తాలింపు అన్నమో, జీలకర్ర అన్నమో, ఇట్లా నిమ్మకాయ పులిహోర, లేదంటే చింతపండు పులిహోర ఏదో ఒక రకంగా చేసుకొని తినండి. టిఫిన్ కూడా కలిసి వచ్చిద్ది, అట్లాగే ఇది కూడా మనకి హెల్త్ హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి అన్నమాట ఇందులో. ఎందుకంటే తాలింపులు అన్నీ కూడా మనకి హెల్త్కి మంచిదే. సో కరివేపాకు కూడా మనకి చాలా మంచిది, జుట్టు ఊడదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది కరివేపాకు ఏరేసి పడేస్తారు, నేనైతే అసలు పడేయను. వెల్లుల్లిపాయ కానీ కరివేపాకు కానీ అసలు వేస్ట్ చేయను అనమాట, తినేస్తాను. సో ఎప్పుడైనా కూడా మీకు ఇలా అన్నం మిగిలిపోతే పులిహోర ఏదో ఒకటి చేసుకొని తినండి, అంతేగాని అన్నాన్ని వేస్ట్ చేయకండి. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే కనుక ఒక్క లైక్ చేయండి, అంతకు మించి నేను అడిగేది ఏముండదు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
తాలింపు వేసుకున్న తర్వాత ఈ అన్నాన్ని అయితే దగ్గర దగ్గర ఒక పది నిమిషాలన్నా తిప్పుకోవాలండి. అప్పుడే మనం వేసిన సాల్ట్ కానీ, లేదంటే సాల్ట్ వేసాను కదా, సాల్ట్ కానీ, నిమ్మకాయ రసం కానీ, ఈ పసుపు కానీ అన్నానికి బాగా పట్టిద్ది అనమాట. కనీసం పది నిమిషాలన్నా తిప్పుకోవాలి. అప్పుడే ఆ పసుపు అదంతా కూడా అన్నానికి బాగా పట్టి బాగుంటుంది. అలాగే కలపంగానే తినేయొద్దు, ఒక పావు గంట అన్నా వెయిట్ చేయండి. ఆ నిమ్మ రసము ఈ సాల్ట్ అనేది అన్నానికి పట్టాలి, అంటే ఆ రుచి అన్నం లాక్కోవాలి. అప్పుడే మీకు టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. అప్పటికప్పుడు కలుపుకొని అయితే తినొద్దు, ఓకేనా?